యాభైవ పెళ్లి రోజు చేసుకోవాలన్న అదృష్టం ఉండాలబ్బా. అది మా పక్కనాంటి వాళ్ళకి జరిగింది. అది మీకు కూడా చూపిద్దామని ఒక చిన్న వీడియో అయితే తీసిన. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వాళ్ళు ఎంత బాగా ఎంజాయ్ చేశారు, ఏంటి మేము ఎలా చేసామనేది ఈ వీడియోలో చూపిస్తాను. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి.
Exchange. Go, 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 go.
యాభైవ పెళ్లి రోజుని గోల్డెన్ జూబ్లీ అంటారనమాట. అది చేసుకోవాలన్న అదృష్టం ఉండాలి. Twenty five years silver jubilee చేసుకోవడమే పెద్ద గొప్ప. అంటే యాభై ఏళ్ళ పెళ్లి రోజు చేసుకోవాలంటే ఎంత అదృష్టం ఉండాలి చెప్పండి. అదైతే మా పక్కన ఆంటీ అంకుల్ వాళ్ళకు జరిగిందనమాట. పొద్దున వాళ్ళ కూతుర్లు ఇద్దరు, వాళ్ళ రిలేటివ్స్ అందరు వచ్చేసి ఈ విధంగా సెలబ్రేషన్ అయితే చేపించిళ్ళు. దండలు మార్పియడము, కేక్ కటింగ్ ఇవన్నీ సెలబ్రేషన్ చేసి. నార్మల్ పెళ్లి రోజులు అంటే వేరు, ఇరవై ఐదు, యాభై, డెబ్బై ఐదు, వంద సెలబ్రేషన్స్ అంటే మనం చేసుకోవాలి కదా. అందుకని చెప్పేసి యాభైవ పెళ్లి రోజు అయితే గ్రాండ్గా సెలబ్రేట్ చేసిల్లండి. ఫంక్షన్ అలా చేసుకుంటేనే ఫంక్షన్ అవుతుంది ఏంటి, ఇంట్లో మనం ఈ విధంగా హ్యాపీగా ఎంజాయ్ చేసినవి కూడా మనకి మెమొరీగానే ఉండిపోతాయి కదా. అందుకని చెప్పేసి పొద్దు పొద్దున్న అందరికీ ఆఫీసులు ఉన్నాయి కాబట్టి ఎర్లీ మార్నింగ్ వచ్చి కేక్ కటింగ్ చేపించి ఈ విధంగా వెళ్ళిపోయిళ్ళు. ఇక సాయంత్రం వచ్చేసి కాలనీ వాసులల్లో కొంతమంది కలిసి అయితే ఈ విధంగా చిన్న సెలబ్రేషన్ చేసి పార్టీ అయితే చేసేసుకున్నాము. ఏంటంటే ఆ కాలనీకి పెద్దవాళ్ళు కాబట్టి కొంచెం వాళ్ళకు హ్యాపీనెస్ ఉండాలి, మనకి ఆశీర్వాదం రావాలి కదా అని చెప్పేసి ఈ విధంగా చిన్నగా సర్ప్రైజ్ పార్టీ అయితే ప్లాన్ చేసేయాలన్నమాట. అందుకని గ్యాదర్ అయ్యేసరికి ఎయిట్ అయింది. ఎయిట్ ఓ క్లాక్కి అందరం కలిసి వెళ్ళేసి ఈ విధంగా కేక్ కటింగ్ దండలు మార్పిచ్చి ఈ విధంగా శాలువ అయితే కప్పిళ్ళు. అసలు ఇలాంటి ఫంక్షన్స్ పెద్ద పెద్ద ఫంక్షన్ అలా చేసుకుంటే సూపర్ మెమొరీగా మిగిలిపోతాయి. కానీ ఆంటీ వాళ్ళకి ఇష్టం ఉండదు అలాంటివి. అందుకని చెప్పేసి ఇంట్లోనే చేసుకోకపోయినా వాళ్ళ కూతుళ్ళు వచ్చి మార్నింగ్ చేసిళ్ళు, కాలనీ వాసులు అందరూ కలిసి సాయంత్రం చేసి. ఎంతైనా ఇలాంటివి మర్చిపోలేని డేస్ అండి. మనం అసలు అలాంటివి చేసుకుంటామా లేదా ఆ దేవుడికి ఎరక అనుకో. యాభై ఏళ్ళల్లా వాళ్ళకి ఎన్ని మనస్పర్ధలు వచ్చినా ఏ వచ్చినా ఇన్ని రోజుల నుండి ఇన్ని సంవత్సరాల నుండి ఇద్దరిని ఒకరికొకరు అర్థం చేసుకుంటూ అంతా కలిసిమెలిసి ఉండి ఎన్నో marriage డే చేసుకుంటారంటే ఎంత గొప్ప చెప్పండి. ఇప్పటి కాలంలో ఒకరికొకరికి ఈగో ఫీలింగ్ల వల్ల విడిపోయే వాళ్ళు ఎంతమంది ఉన్నారు. అట్లాంటిది యాభైవ పెళ్లి రోజు అసలు అది చెప్పడమే పెద్ద గొప్ప. ఎందుకంటే వెనకట పదిహేను నుండి ఇరవై ఏళ్ళ లోపు పెళ్లి చేసేటారు. అంటే మనం అమ్మ వాళ్ళ దగ్గర ఇరవై ఏళ్ళే ఉంటాం. కానీ ఆ తర్వాత భర్తతో వందేళ్ళు బతకాలి కదా. ఎన్ని మనస్పర్ధలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని గొడవలు వచ్చినా ఒకరినొకరు అర్థం చేసుకొని ఉండడమే దాంపత్య జీవితం. అలాంటి దాంపత్య జీవితము యాభై ఏళ్ళు కంప్లీట్ చేసుకున్న ఆంటీ అంకుల్కి ఇద్దరికి యాభైవ వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఆంటీ అండ్ అంకుల్. ఇలాంటివి ఇంకా చేసుకోవాలి, వందవది కూడా చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నా. మా పిల్లల పెళ్ళిళ్ళ వరకు కూడా మీరు ఉండాలి, ఇలాంటి పెళ్లి రోజులు చేసుకోవాలని ప్రతి ఒక్కరు మనసారా కోరుకుంటున్నారు. అందరూ చిన్నవాళ్ళే కాబట్టి అందరూ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం అయితే తీసుకున్నారండి. ఎన్ని కేకులు కట్ చేసినా ఏం చేసినా కానీ ముత్తైదువకు కావాల్సింది ఏంటండి, చీర సారే కదా. అందుకని చెప్పేసి మేమందరం ఆడవాళ్ళము కలిసి ఆంటీకి అయితే మేమందరము మా తరపున ఒక చీరనైతే పెట్టేసినాం అన్నట్టు. ఇక ఈ విధంగా పార్టీ అయితే అయిపోయింది. ఇక ఆ తర్వాత అందరం కేక్ కట్ చేసుకొని అందులో ఇంత బోందు స్వీటు వేసేసుకొని అక్కడైతే తినేసినాము. తర్వాత వచ్చేటప్పుడు అందరికీ ఆంటీ రిటర్న్ వాయినాలు అయితే ఇచ్చేసింది అనమాట.
ఈ విధంగా చిన్నగా చేసుకున్నా కానీ ఆంటీ వాళ్ళు చాలా హ్యాపీగా ఫిఫ్టీ ఓవర్ marriage day చేసుకున్నారండి. మాకైతే మస్తు అనిపించింది అన్నట్టు. ఎందుకంటే చిన్నవాళ్ళం కదా, అలాంటివి చూడడం మాకు మస్తు హ్యాపీగా అనిపిస్తుంది. మీరు కూడా నాలాగే ఫస్ట్ టైం యాభైవ పెళ్లి రోజు చూస్తే మీరు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని ఒక చిన్న వీడియో తీసిన. మీకు కూడా నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మీరు ఎప్పుడైనా ఫిఫ్టీన్త్ marriage డే చేసుకున్నారా, పోనీ మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఫిఫ్టీ marriage డే చేసుకున్నారా లేదా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయగలరు. సరే కానీ అవును కానీ ఫంక్షన్ హాల్ చేసుకుంటే ఫంక్షన్ అవుతుందా లేదా ఇంట్లో చేసుకుంటేనే ఫంక్షన్ అవుతుందా మీరు నాకు చెప్పండి. ఎందుకంటే నేను అనుకుంటా మనం హ్యాపీగా ఉండి ఎక్కడ చేసుకున్నా పూరి గుడిసెలో చేసుకొని ఫంక్షన్ హాల్ అయినా చేసుకొని ఎక్కడైనా చేసుకొని అది పార్టీ పార్టీ అనమాట. నేను అనుకునేది అదే. మరి మీరు ఒప్పుకుంటారా లేదా కామెంట్ అయితే చేయండి. ఏ పార్టీ చేసుకున్నా ఏ సెలబ్రేషన్ చేసుకున్నా మన happiness కోసం చేసుకుంటాం కాబట్టి మనం హ్యాపీగా ఉండడం అనేది మెయిన్ ఇంపార్టెంట్ నేను అనుకుంటున్నా అదే విషయాన్ని. మరి మీరు అనుకుంటున్నారా లేదా కామెంట్ చేయండి. ఉంటాను. Thank you for watching. Bye. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎలా ఉంది కామెంట్ అయితే చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను. Thank you for watching. Bye.